yellamma అమ్మవారిని సతీ సమేతంగా దర్శించుకున్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా Kalikiri మండలం Kalikiri పట్టణంలో వెలిసిన గ్రామదేవత యల్లమ్మ అమ్మవారిని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు సతీమణి తనూజారెడ్డితో కలిసి దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఆలయ ధర్మకర్త రెడ్డివారి అశోక్ కుమార్ రెడ్డి, అదేవిధంగా రెడ్డివారి యోగేష్ రెడ్డి శాలువాలు కప్పి భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం యల్లమ్మ అమ్మవారి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం కల్లిపాటు కార్యక్రమాన్ని తిలకించి పుష్పపల్లకి కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సతీమణితో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎర్రంరెడ్డి, జనార్దన్ గౌడ్, వాసునూరు చంద్రశేఖర్, వాటర్షెడ్ రవి, దాము, తాతిరెడ్డి, రెడ్డపరెడ్డి, ఓబుల్రెడ్డి, కాదరవల్లి, అగస్తీశ్వర్ తదితర టీడీపీ కార్యకర్తలు, నల్లారి అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.